సుల్లూరి రాంప్రసాద్ డిస్టిక్ కి ఇద్దరు డీలర్లను పెట్టుకుంటున్నాడు. ఒక్కొక్క డీలర్ ద్వారా ఐదు ఐదు లక్షలు, ఎనిమిది ఎనిమిది లక్షలు అతలోని అతల కట్టే వ్యక్తి స్థితిగతులు చూసి ఎంత వీలైతే అంత కట్టించుకొని డిస్టిక్ ఇద్దరిని పెట్టుకుంటున్నాడు. దాంతో పాటు మండలాలకు కూడా పెట్టుకుంటున్నాడు. ఎక్కడైనా డీలర్లు దొరికితే వీళ్ళ ద్వారా వీళ్ళ టార్గెట్ ఏంటంటే స్టోర్లు పెట్టియాలి. ఐదైదు పది లక్షలు ఇద్దరు డీలర్లు వేసుకున్నా ఒక స్టోర్ పదిహేను లక్షలు, అంటే టోటల్ గా ఎంత తక్కువ వేసుకున్నా ఒక ట్వంటీ ఫైవ్ లాక్స్ వసూలు చేసి ఒక స్టోర్ పెట్టిస్తున్నాడు. ఆ స్టోర్ లో ఎంత స్టాక్ పంపిస్తున్నాడు అంటే తిప్పి కొడితే ఐదు లక్షల స్టాక్ కూడా పంపించట్లేదు. ఒక టూ మంత్స్ శాలరీలు రెండు రెండు లక్షలు ఇచ్చి ఈ స్టోర్ మొత్తం ఒక నెల సరుకులు పంపించి మొత్తం దాన్ని కూడా ఎత్తేస్తున్నాడు. అందుకే దాదాపు రెండు వందల మంది ఏజెంట్లు ఉన్నా కానీ రెండు రాష్ట్రాలలో కలిపితే ఇరవై నుంచి ముప్పై స్టోర్లు కూడా లేవు. ఇవి కూడా ఎందుకు రన్ చేస్తున్నాడు అంటే చూయించుకొని మరికొంతమందిని మోసం చేసి చేయించుకోవడానికి, యూట్యూబ్ ఛానళ్లలో ప్రకటనలు ఇప్పించుకొని దొంగ సామ్రాజ్యాన్ని విస్తరించుకొని పేదల్ని మరింత మోసం చేయడానికే ఈ రామ్ ఈ సుల్లూరి రాంప్రసాద్ అనేటటువంటి వ్యక్తి ప్రయత్నం ప్రయత్నం చేస్తున్నాడు. కావున తస్మాత్ జాగ్రత్త, ఇటువంటి దొంగల్ని తరిమి కొట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంది.